అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వాళ్ళ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా శమి అనేటువంటి ఒక వృక్షం దగ్గర దాచిపెట్టేసి కరెక్ట్గా వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆ శమి ఆ శమి వృక్షాన్ని వృక్షరాజు, వృక్ష దేవతగా వాళ్ళు భావించి ఆ వారి యొక్క ఆయుధాలు పెట్టేటప్పుడే ఆ శమి దేవతకి ఐదు చుట్లు తిరిగి నమస్కారం చేసి మమ్మల్ని మా ఆయుధాల్ని మూడో కంటికి తెలియకుండా కాపాడమని వేడుకొని అట్లా వాళ్ళ అజ్ఞాతవాసానికి బయలుదేరి అజ్ఞాతవాసం పూర్తిగా వన్ ఇయర్ అంటే పన్నెండు నెలల కాలం పూర్తయిన తర్వాత వచ్చి మళ్ళీ ఆ శమి వృక్షానికి నమస్కారం చేసి ఐదు చుట్లు తిరిగి తమ యొక్క ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నటువంటి రోజు కాబట్టి ఆ తర్వాత ఆ ఆయుధాలతోనే వాళ్ళు యుద్ధం చేసి తమ రాజ్యాన్ని తిరిగి హస్తగతం చేసుకున్నారు. కాబట్టి సరిగ్గా వాళ్ళు ఆయుధాలు దాచిపెట్టిన రోజు యుద్ధంలో గెలిచిన రెండు ఒకటే కాబట్టి ఆ యొక్క అమ్మ భువనేశ్వరి మాత యొక్క అనుగ్రహంతో వాళ్ళకు విజయం వచ్చింది కాబట్టి విజయదశమిగా దీనికి పేరు వచ్చింది.